అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేటలో ఉన్నటువంటి బైపాస్ రోడ్లో మూడుబాయిల సెంటర్లో వడేరాజుల ఆత్మీయ సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంకి మొన్న నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. బాడీని వేసుకోవడానికి ఈరోజు ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క కార్యవర్గ సభ్యులని నిర్ణయించారు. అదేవిధంగా ఇంకా కొంతమంది కార్యవర్గ సభ్యులు కూడా నిర్ణయించిన తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం అది త్వరలోనే నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి బాడీని ఇప్పుడు తయారు చేసుకున్నాము. ఇక్కడ నరసరావుపేటలో ఉన్నటువంటి వడేరాజు కుటుంబ సభ్యులందరూ నాకు సహకరిస్తున్నటువంటి పెద్దలకు అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క కార్యవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నా యొక్క కుల బంధువులు మొత్తం ఇచ్చేసి మా యొక్క ప్రమాణ స్వీకారానికి మేము కూడా నీకు సహాయంగా ఉంటాము, తోడ్పడతాము అనేసి నాకు వెనకుండేసేసి తోడ్పడుతున్న పెద్దలకు, నాకు యొక్క కార్యవర్గ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. త్వరలోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా జరుపుకుంటాము. Thank you.
Narasaraopet town అధ్యక్షుడిగా వేముల పాండురంగారావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు వారి యొక్క కార్యవర్గాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకారం రోజు ఇంకా కొంతమందిని కూడా 34 వార్డుల్లో కొంతమందిని తీసుకోవాల్సినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా తీసుకొని భారీ ఎత్తున ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా వడ్డెర కుల బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై వడ్డెర, జై జై వడ్డెర.
నరసరావుపేట పట్టణ మరియు రూరల్ వడియరాజుల ఆత్మీయ కలయిక జరపడం జరిగినది. దీని యొక్క ముఖ్య అంశం ఏమిటంటే, గత 15 రోజుల క్రితం నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వడియరాజులందరూ కలిసి ఏకగ్రీవ తీర్మానంతో వేముల పాండురంగారావు గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి కార్యవర్గ సమావేశం కొరకు బాడీని ఏర్పాటు చేయాలి కనుక ఈరోజు పెద్దలందరము మరియు నరసరావుపేట వడియరాజుల సంఘీయులందరూ కూడా ఇక్కడికి సమీకరణ అయ్యి ఈరోజు యొక్క బాడీని కమిటీని నిర్ణయించడం, ఏకపక్షంగా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కమిటీని ఇంకా కూడా కమిటీలో తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ రేపు రాబోయే ఒక 10-15 రోజుల్లో ఈ యొక్క భారీ ఎత్తున ర్యాలీ మరియు నరసరావుపేటలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిపించడం జరుగుతుందని చెప్పని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నరసరావుపేట పట్టణం 1,20,000 జనాభా, పల్నాటి ముఖద్వారం, జిల్లా కేంద్రం, ఆర్డీఓ హెడ్ క్వార్టరు. ఇలాంటి పట్టణంలో వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మరి వేముల పాండురంగ గారిని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కమిటీలో ఈరోజు నన్ను కూడా గౌరవాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి త్వరలోనే కమిటీని ఇంకా పూర్తి కమిటీని వేసుకొని మరి గౌరవనీయులు ఎంపీ లావు కృష్ణదేవరాయ గారు, శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు గారు వారిని కూడా పిలిచి వారికి కూడా సన్మానం చేసి మరి అదే రోజు ప్రమాణ స్వీకారం కూడా ఏర్పాటు ఉంటుంది. పట్టణంలో మరి బరంపేట వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి పల్నాడు రోడ్డు వరకు కూడా ఒక గొప్ప ర్యాలీ కూడా తీయడానికి డేట్ ప్లాన్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే 2 ఏళ్ల కమిటీ కాలం ఇది. ఈ 2 ఏళ్ళు కూడా ఈ కమిటీ పూర్తిగా పనిచేసి మా యొక్క సంఘాన్ని ముందు తీసుకెళ్ళడానికి అందరం కూడా కృషి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తాను.
వడ్డెర ఐక్యత, జోహార్ వడ్డె ఓబన్న, జోహార్ వడ్డె ఓబన్న, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ వడ్డె ఓబన్న, జోహార్ సత్యన్న.